మనం దేవుడి పని చేస్తున్నామంటే మన విరోధులు పక్కనే ఉంటారండి, పక్కనే ఉంటారు దాన్ని చెడగొట్టడానికి. యేసుక్రీస్తు వారు పని చేయాలనుకున్నప్పుడు పక్కనే పేతురు గారు ఉన్నట్టు చెడగొట్టడానికి, పక్కనే యూదా ఉన్నట్టు చెడగొట్టడానికి. ఈరోజు మనం దేవుడి పని చేయాలనుకున్నప్పుడు మన పక్కనే విరోధులు ఉంటారు. ఆ పనిని ఎలా పాడు చేయాలి? ఒకవేళ వీడు ఆ పని చేస్తే వీడు గొప్పవాడైపోతాడేమో, ఆ పనిని చేస్తే అనేక మంది మారిపోతారేమో, ఆ పని చేయటం వల్ల వీని పేరు పెరిగిపోతుందేమో, ఇలాంటివి వల్ల మనస్సులో గూడు కట్టుకొని ఏదో విధంగా వీడిని ఆపేయాలి, ఏదో విధంగా దీన్ని అడ్డగించాలని ఎన్నో ప్రణాళికలు వేసుకునే వాళ్ళు విరోధులు చాలామంది ఎక్కడో ఉండరండి, మన పక్కనే ఉంటారు. అందుకోసం మనము దేవుణ్ణి అడుగుతూ, ప్రార్థనలో గోజాడుతూ, దేవుడికి మన సమస్యలను చెప్పుకుంటూ ఆత్మీయతలో ముందుకు తీసుకెళ్ళండి అయ్యా, నా బలం చాలటం లేదయ్యా, నా శక్తి చాలటం లేదయ్యా అని దేవుడి సహాయంతో ముందుకు పోవాలి.